అందరికీ నమస్తే. ఎంత చలి ఉన్నా కూడా జిమ్కి వెళ్ళడం మాత్రం ఆపలేదు. కంటిన్యూస్గా ఒక నెల రోజులు అయిపోయింది అనుకుంటా. నెల రోజుల నుంచి రోజు ఒక ముప్పై నుండి ఒక నలభై ఐదు నిమిషాల లోపల జిమ్ చేసుకొని మళ్ళీ క్యాంటీన్కి వెళ్ళి డిన్నర్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను. చాలా బాగున్నాయి చెట్లు, నేను వీడియోలో కూడా చూపించాను. వియత్నమీస్ మా ల్యాబ్లో వర్క్ చేసే అతను. క్వి నమస్తే చెప్పు.
Hello, my name is Quý from Vietnam.
నమస్తే చెప్పు.
Namaste Vietnam.
నమస్తే.
Namaste.
Hi చెప్పు.
Hi Chepo. Hello.
నేను మా పాప ఎప్పుడన్నా నాకు వీడియో కాల్ చేస్తే చూపించింది, హాయ్ చెప్పు అని చెప్తా అంటాను, అదేవిధంగా నమస్తే చెప్పు అని చెప్తా అంటాను. అవి రెండు మూడు పదాలు కొన్ని యాక్చువల్గా ఆ ప్రొనౌన్సియేషన్ అతనికి ఆ, గుర్తున్నాయి. Vietnam, how you say hi in Vietnam?
Xin chào. Xin chào.
Xin chào అంటారంట వియత్నాంలో హాయ్ అంటే. ఇతను ఇప్పుడు హోచిమిన్లో ఉంటాడు. యాక్చువల్గా మా ల్యాబ్లో చాలా రోజులు పనిచేశాడు. తర్వాత వియత్నాంలో వేరే ఇన్స్టిట్యూట్లో జాబ్ వచ్చింది. ఇప్పుడు కొద్ది రోజులు అలా వచ్చాడనమాట. ఆ, మళ్ళీ త్రీ మంత్స్ వచ్చాడు వియత్నాంలో. ఏదో Vietnam Institute of Science and Technology ఏదో ఉంది, ఒక మంచి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఏదో లేదో దాంట్లో వర్క్ చేస్తున్నాడు. నెక్స్ట్ మంత్ మళ్ళీ ఆ, వియత్నాంకి రిటర్న్ అయిపోతాడు. Ho Chi Minh is the capital city, right?
Uh, No, capital is Hanoi.
Hanoi, Hanoi, ah, Hanoi. Okay, big. What is the biggest city in Vietnam?
Both of them are big. It's like a Seoul and Busan.
So Ho Chi Minh is bigger or Hanoi?
I think Ho Chi Minh.
Ho Chi Minh is bigger.
Ừ.
Ho Chi Minh city పెద్దదంట వియత్నాంలో. బయట ఎట్లా చెమటలు పట్టవో, జిమ్లోకి వచ్చి ఒక అర్ధ గంట సేపు జిమ్ చేసినామంటే చెమటలు చూడండి. యూనివర్సిటీ జిమ్ చాలా బాగుంటుంది. చాలా ఉంటాయి, ఇంకా చాలా చేయము, ఓన్లీ కొన్ని మాత్రం లిమిటెడ్గా చేస్తుంటాం అనమాట. డే బై డే ఒక్కో రోజు ఒక్కోటి చేస్తుంటాము. అంటే చెస్ట్కి రోజు, హ్యాండ్స్కి రోజు, ఆ విధంగా. మోస్ట్లీ మిస్ అవ్వకుండా ప్రతిరోజు వస్తున్నాము జిమ్కి. వీకెండ్లో కుదరదు, శనివారం ఆదివారము క్లోజ్లో ఉంటుంది కాబట్టి. బట్ యూనివర్సిటీలో ఉన్నప్పుడు అంతే ఖచ్చితంగా చేస్తుంటాము జిమ్కి వచ్చి. మినిమం ఒక forty to forty five minutes అనమాట. అతను సుమారుగా ఈ యూనివర్సిటీలో ఆరేడు సంవత్సరాల ముందు జాయిన్ అయినప్పటి నుండి ప్రతిరోజు జిమ్కు వెళ్తూ ఉండేవాడు. నేనైతే ఈ మధ్యనే వెళ్తున్నాను కాబట్టి నేను జిమ్కు వెళ్ళినప్పుడు ఇతనే నాకు ఫస్ట్ ట్రైన్ చేశాడనమాట. ఒక నెల రోజుల్లో అతని దగ్గర నుంచి నేను కొద్దిగా నేర్చుకున్నాను ఎలా చేయాలని. అతను నాకు బాగా హెల్ప్ చేశాడనమాట. ఇప్పటికీ చెప్తా అంటాడు ఇట్లా చేయాలా ఇట్లా చేయాలని. మీరు కనుక అతన్ని బాగా గమనించినట్టయితే అతను నేను ఒకసారి మా ఇంటికి మధ్యాహ్నం భోజనానికి పిలిచాను. అతనే ఇతను వియత్నాం అతను. జిమ్ మొత్తము చాలా ఉంటాయి.
ఓపికగా చేసుకుంటే బయట జిమ్ములు పోయి డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ ప్రశాంతంగా అన్నిటినీ పర్ఫెక్ట్గా వాడుకోవచ్చు. బట్ క్రౌడ్ అయితే ఎక్కువ రారు, స్టూడెంట్స్ కూడా ఎక్కువ ఏం రారు ఇక్కడికి. మా ఫ్రెండ్స్ ఒక పది మంది వస్తామంతే, ఒక్కొక్కరు ఒకసారి వస్తారు.
నేను ప్రతిరోజు జిమ్కి సాయంత్రం ఐదున్నరకు అలా వెళ్తాను. ఆ టయానికే మా యూనివర్సిటీ క్యాంటీన్ కూడా ఓపెన్ అయిపోయి ఉంటుంది. రాత్రి ఏడు గంటల వరకు ఉంటుంది. చూడండి ఈరోజు మెనూ ఏముందో. ఈరోజు స్పెషల్ ఏమంటే డక్ అనమాట, స్మోక్ డక్ అంట. అక్కడ చిన్న ప్లేట్లో ఉంది కదా అది. ఇంకా ఉల్లగడ్డని ఆ విధంగా చేసి ఇచ్చారు. దీంట్లో మొత్తం టోఫును అదేవిధంగా సోయా బీన్స్ ఉన్నాయి. దాంట్లో మళ్ళీ కిమ్చీ కూడా ఉంది. ఇంకా రైసు, నూడిల్స్, ఇంకా పచ్చి ఆకులు అని కిమ్చి ఏంటంటే ఉంటాయన్నమాట. సైడు అన్నీ తెచ్చుకోవచ్చు. ఇది వచ్చిందను ఉల్లగడ్డ చూడండి, ఉల్లగడ్డని బాగా ఉడకబెట్టేసి ఆ విధంగా చేశారు. ఇంకా క్యాబేజ్ కూడా ఉందన్నమాట, ఆ పక్క ప్లేట్కి అవతల ఉంది చూడండి. రైస్ అయితే ఈవినింగ్ మోస్ట్లీ ఇంతే తింటామన్నమాట, అంతకంటే ఎక్కువ తినము. ఇంకా సైడ్గా ఇవన్నీ ఆకులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తింటే మనకు కడుపు అయితే నిండిపోతుంది. బట్ ఈరోజు స్పెషల్ అని చెప్పాను కదా, చూడండి ఈ డక్ ఎలా ఉందో, స్మోక్ డక్. మెనూలో ఆ విధంగా పేరుండింది, బట్ బాగానే ఉంటుంది. ఇంకా ఈ ఆకులు అయితే ఏవో ఒకటి ఇస్తూ ఉంటారు చూడండి. వాటిని మన మామిడికాయ కదా ఊరబెట్టి ఉంటుంది, దాన్ని కూడా ఊరబెట్టేసి ఇచ్చారు. మా అక్కడ ఉంటాయన్నమాట, మనకి ఎన్ని కావాలంటే తెచ్చుకోవచ్చు. ఇంకా కిమ్చి కామన్గా ఉంటుంది ప్రతిరోజు. యూనివర్సిటీలో ప్రతిరోజు ఏదో ఒక నాన్ వెజ్ అయితే ఉంటుంది. ఫిష్, చికెను, పోర్కు, డక్కు ఇలా ఏదో ఒకటి రకరకాలుగా చేసి ఇస్తూ ఉంటారు. బట్ వీటితో పాటు పచ్చి ఆకుకూరలు అయితే సగం ఉంటాయి చూడండి. వీటిని ఇలాగే తినాలా.